శివుడి గురించి చెప్పడం వేరు, శివుడి గురించి చదవడం వేరు, శివుడి గురించి వినడం వేరు, శివుడు జీవితంలోకి ఆదర్శంగా రావడం వేరు. శివుడి జీవితంలో ఆదర్శం అయితే జీవితం శివమయమవుతోందని గుర్తు, నువ్వు శివుడు అవుతున్నావని గుర్తు. వినయానికి పరాకాష్ఠ ఏమిటి అంటే ఎంత వాడైనా అంత ఒదిగి ఉంటే వాడే నిజంగా అన్నీ తెలిసి ఉన్నవాడు. అందుకే పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. శివా, నేను పశువుని, నువ్వు పశుపతివి. ఎవరన్నది? శంకరాచార్యులు వారు. ఆయనే ఆ మాట అంటే నా బోటిగాడు దేనికి అహంకరించాలి, ఎలా అహంకరించాలి అంటే శివుడి గురించి చెప్పడం వేరు, శివుడి గురించి చదవడం వేరు, శివుడి గురించి వినడం వేరు, శివుడు జీవితంలోకి ఆదర్శంగా రావడం వేరు. శివుడి జీవితంలో ఆదర్శం అయితే జీవితం శివమయమవుతోందని గుర్తు, నువ్వు శివుడు అవుతున్నావని గుర్తు. పాలని చూసి మెచ్చుకోవడం వేరు, పాలలో పంచదార కలుపుకోవడం వేరు, పాలు చక్కగా కాచుకోవడం వేరు, గోరువెచ్చగా తయారు చేసుకోవడం వేరు. ఇన్ని చేసినా తాగకపోవడం ఎలాంటిదో అన్నీ తెలుసుకుని శివుడవాలని తాపత్రయం పొందకపోవడం పాలు తాగకపోవడం లాంటిది. పాలు తాగితే పాలు తానైనట్టు శివుడు నీకు ఆదర్శమై శివుడిలా నువ్వు బ్రతకగలిగితే శివుడు అవుతావు. అప్పుడు నాకు ఒకటి చెప్పండి, బ్రహ్మచారికి శివుడు ఆదర్శమా కాదా? బ్రహ్మచారి అంటే విద్యార్థి, విద్యార్థులకు శివుడి కన్నా ఆదర్శం ఎవరు లోకంలో? శివుడే ఆదర్శం. నన్ను అడిగితే నేనేం చెప్తానంటే ఈ లోకంలో ఆదర్శవంతమైన విద్యార్థి ఎవరు? శివుడు. ఆదర్శవంతమైన గురువు ఎవరు? శివుడు. ఆదర్శవంతమైన పండితుడు ఎవరు? శివుడు. శివుడి కన్నా ఇంకా విద్యకి కోణాలు లేవు, శివుడి కన్నా వినయం లేదు, అన్నీ తెలుసు. కానీ ఆయన ఎప్పుడు ఏది చెప్పినా అవతల వారిలో సంస్కారము పెరిగే మాట చెప్తాడు. అంతేగాని అవతల వారిలో సంస్కారము తగ్గిపోయేటట్టుగా మాట్లాడకూడదు. ఇప్పుడు నేను ఒక కథ చెప్తున్నాను అనుకోండి, అందులో ఏ శివుడి గురించో ఏదో విష్ణువు గురించో లేకపోతే మహాత్ములైనటువంటి ఋషులు నారదాదుల గురించో ఏదో వచ్చిందనుకోండి, హాస్యాన్ని జోడించి మాట్లాడే ప్రయత్నం చేయకూడదు. ఎందుకనంటే వినేవాడికి చులకన భావం కలగకూడదు. అన్ అది వింటున్నప్పుడు గాంభీర్యం కలగాలి. అవును, నా జీవితాన్ని దిద్దుకోవాలి, ఇక్కడ ఈ అవసరం ఉందని తెలుసుకోవాలి, అందుకు పనికి రావాలి. అందుకు పనికి రావాలి అంటే ఆ మాట చేత సంస్కారము పెరగాలి, మాట చేత సంస్కారము తరగకూడదు.
మాట చేత సంస్కారము పెరగాలి. అటువంటి మాట ఎప్పుడు వస్తుంది? శివానుగ్రహము వలన వస్తుంది. అందుకే కళాభ్యాం, చంద్రుడి కళలు పెరుగుతాయి. అలా ఎవరి మాటలు వినడము వలన సంస్కారము పెరుగుతుందో జీవితంలో, ఇంకా ఇంకా మనిషి మనిషిలా బ్రతకడం అలవాటవుతుందో, చెడు వదిలిపెట్టేస్తూ మంచిని పెంచుకోగలిగిన లక్షణం వస్తుందో, అటువంటి వాక్కు సారవంతమైన వాక్కు. ఆ వాక్కుకి సారము వచ్చుట అంటే అది క్రమక్రమంగా వస్తుంది. ఎలా వస్తుంది అంటే, నేను ఓ విత్తనం వేశాను అనుకోండి, వరి మొక్క వచ్చింది అనుకోండి, వెంటనే కంకు రాదు. ఆ మొక్క రావాలి, కంకు రావాలి. కంకుకి గింజలు వస్తే వెంటనే అందులో ధాన్యం ఉండదు, పాలు పోసుకున్నాయంటారు. చిన్న చిన్న గింజలు వస్తాయి, పెరగాలి, పెద్దవవ్వాలి. పంట పండిన తర్వాత రంగు మారిపోయి పచ్చగా అయిపోతుంది. కోతలు కొయ్యాలి.